వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణంలో 77వ భారత గణతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించారు. రెవెన్యూ డివిజనల్ అధికారి చంద్రమోహన్ జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రసంగించారు. దేశాభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు. మహనీయుల త్యాగాలు వెలకట్టలేనివని, వారి ఆశయ సాధనకు కృషి చేయాలని ఆర్డీఓ పిలుపునిచ్చారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. పలువురికి ప్రశంసా పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఉదయ్ భాస్కర్ రాజు, రూరల్ సిఐ కృష్ణయ్య, ఆర్డీఓ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. సో మనము మన రాజ్యాంగాన్ని అమలు చేసుకున్న దినము ఈరోజు జనవరి 26. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం మనము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం కేవలము జెండా వందనము ఇది కాదు. సో ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు పోరాటాలు చేసి మనకు స్వాతంత్రాన్ని సంపాదించడం జరిగింది. తర్వాత ఈ యొక్క భారత రాజ్యాంగం ఏదైతే ఉందో highest land of the law, అంటే మన దేశంలో అత్యున్నతమైనటువంటి చట్టం ఇది. సో దీన్ని రూపొందించడానికి కోసం ఎంతో మంది మహామహులు ఎన్నో సంవత్సరాలు ఎంతో కృషి చేసి ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం రూపొందించుకున్నాం. సో ఆ యొక్క మహనీయుల యొక్క త్యాగాలని, వారి యొక్క కష్టాలని గుర్తు చేసుకుంటూ, అలాగే మనం కూడా మనకున్నటువంటి స్వేచ్ఛ స్వాతంత్రం ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి గుర్తు చేసుకుంటూ, అలాగే మన బాధ్యతలు, ముఖ్యంగా స్వేచ్ఛ స్వాతంత్రాలు కాదు, ఏదో రిపబ్లిక్ డే అంటే లేదంటే స్వాతంత్ర దినోత్సవం అంటే మనము జెండా వందనం చేసి వెళ్ళిపోతాం, అది కాదు. సో ఆ యొక్క మహనీయులు చేసినటువంటి త్యాగాలను మనం గుర్తు చేసుకుంటూ మన బాధ్యతల్ని మనము గుర్తించాలి. మనం ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరు స్వేచ్ఛ స్వాతంత్రాలు కోరుకుంటే బాధ్యతలు ఎవరు నిర్వర్తించకపోతే ఇతరులకు స్వేచ్ఛ స్వాతంత్రాలకు భంగం కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తూ ఎదుటివారి యొక్క వాళ్ళ స్వేచ్ఛ స్వాతంత్రాలు కూడా గుర్తించడమే మన యొక్క బాధ్యత. సో ఆ బాధ్యతలను గుర్తించి మనం ఇది చేయాల్సి ఉంటుంది. సో మనం యొక్క ఈ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, అలాగే మనకు ఉన్నటువంటి చట్టాలను గౌరవిస్తూ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటున్నాం. సో మనకి ఇప్పుడు దాదాపు 7వ స్వాతంత్ర రిపబ్లిక్ డే దినోత్సవాన్ని మనం ఈరోజు నిర్వహించుకుంటున్నాం. సో ఇన్ని రోజుల్లో మనము